అందరికీ నమస్తే అండి, welcome back to our channel. తోటకూర చేస్తున్నాం చూడండి. మేమైతే ఈరోజు తోటకూర కర్రీ చేయాలని నేను తోటకూర కట్ చేయడానికి కూర్చున్నాను. ఇప్పుడైతే చూడండి, మా ఇంట్లో అంతా చీర పైన ఇలా బట్టలు వేసాం మేమైతే. బయట వర్షం పడుతుందన్నమాట, అంతా ముచ్చుగా ఉంది మా ఆకాశము. అన్నీ ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలు ఆరేసుకున్నాం మేమైతే. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, అందుకని నేను ఇక్కడ బెడ్ పైన ఎలాగైతే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ పేషెంట్ బెడ్ పైనే కూర్చొనే ఉంటాను, పడుకొని లేకపోతే. అలాగే చీర పైన ఇలా కూర్చొని కాలు మీద ఒక చీర మీద కాలు పెట్టుకొని ఒక చీర మీద నేను కూర్చొని తోటకూర కట్ చేద్దాము చేయడానికని నేనైతే కూర్చొని కట్ చేస్తున్నాను అనమాట. అంతా మొత్తం కట్ చేసాను చూడండి, ఇంత వచ్చింది. ఇవి వచ్చేసి మూడు కట్టల కోతి తోటకూర అనమాట. ఇది తోటకూర చాలా ఆరోగ్యానికి మంచిది, చిన్న పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ కూడా, ముఖ్యంగా లేడీస్కు ఆరోగ్యానికి ఎంతో మంచిది. తోటకూర తింటే కళ్ళకు చాలా మంచి మంచి చేస్తుంది, ఎముకలకు మంచిగా కాల్షియం ఇస్తుంది, బ్లడ్ కూడా మంచిగా ఉంటుంది. చూడండి, నేను చిటుక్కన ఇలా విరిగితే కొమ్మలు అలా విరిగే కొమ్మల్ని కూడా అన్నింటిని కూడా నేనైతే కట్ చేసి వేస్తాను అనమాట. అన్ని కొమ్మలు ఆకులు అన్నీ కూడా తినవచ్చు. ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది, చాలా మంచిది తోటకూర. ఓన్లీ ఆకులు మాత్రమే తెంపి వేయకుండా కాడలు కూడా లేతగా ఉండే కాడలు అలా తెంచితే అలా విరిగించండి, అలా లేతగా ఉండే ఆకులు మొత్తం కూడా అన్నీ కట్ చేసి వేసేసాను. ఇంకొక పక్క చూడండి, కొత్తిమీర అంతా ఒలిచి కొత్తిమీర కట్ట రెండు కట్టలు తెచ్చామన్నమాట. అంతా కూడా దీన్ని కట్ చేసి చిన్న చిన్నగా అంత శుభ్రంగా కడిగి ఈ విధంగా అయితే ఆరబెట్టేశాను. ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మా ఇంట్లో ఇలా ఆరబెట్టుకొని ఇది ఆరిన తర్వాత దీన్ని చారుల్లోకి, రసంలోకి, సాంబార్లోకి అలా వేయడానికి యూజ్ చేస్తామన్నమాట మేమైతే. ఇలా పెట్టుకుంటే ఇది ఒక వారం ఇది అయిపోయే వరకు చాలా బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది అనమాట. మంచిగా తొందరగా ఆరబెట్టేసారు, రెండు రోజులకంతా ఆరిపోతుంది. అలా పక్కన ఎత్తి పెట్టుకోవచ్చు దాన్ని. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, ప్రస్తుతము నాకు స్టాండ్ చూడండి, ఇది స్టాండ్ పట్టుకొని మాత్రమే కొద్దిగా అలా అడుగులు వేస్తూ లోపలికి వెళ్తాను అనమాట. స్టాండ్ పట్టుకొని చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ఏదైనా పని ఉంటే చేయడానికి వెళ్తాను. మా అమ్మాయి ఒక్కటే అన్నీ చేసుకోలేదు కాబట్టి తను కూడా ఆఫీస్కి వెళ్ళాలి మళ్ళీ చేసుకొని, అందుకని నేను కూడా ఏదో నా చేతననేది చిన్న చిన్నగా నేను కూడా చేస్తున్నాను. ఎవరు లేరు కదండి ఇంట్లో, ఇంకా చేసుకోవాలి తప్పదు. ఇంకా సింగిల్ పేరెంట్స్ అన్నాక ఎన్ని కష్టాలైనా ఉన్న కష్టాలన్నీ అనుభవించి తీరాల్సిందే. మన కర్మను బట్టి అనుభవించాలి మనము. చేస్తున్నాను వంటింటికి రండి వెళ్దాము. నేను వంట ఇది తోటకూర తెచ్చి అంత ఈ పెద్ద ఏషలో వేసేసి వాటర్ బాగా వేసి రెండుసార్లు శుభ్రంగా అయితే అంతా కడిగి ఈ పక్కనైతే ఈ టబ్బులో మళ్ళీ దేవేసుకొని పెట్టుకున్నా చూడండి. కంప దీంట్లో ఇసుక ఉంటుంది, మట్టి అంటుకొని ఉంటుంది బంక బంకగా. ఇది భూమికి చిన్నగా భూమికి దగ్గరలో అవుతాయి కాబట్టి రెండుసార్లు అయితే నీళ్ళు పోసి బాగా కడిగి తీసి పెట్టేశాను అనమాట. ఇంకొక పక్క అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము ఎల్లిపాయలు, కొత్తిమీర పేస్ట్ అయిపోయిందనమాట. మిక్సీకి వేయడానికి పెట్టాను. ఇంకొక పక్క చూడండి, ఈరోజు నేను కుక్కర్లో చేస్తాను అనమాట తోటకూర. అందుకనే కుక్కర్ పెట్టేసి దాంట్లో తగినంత నూనె వేసి ఉప్పు వేసి ఉల్లిగడ్డలు వేసి కలిపి తర్వాత టమాటా పండు ఒక టమాటా పండు వేసి మసాలా, కారం పొడి, పసుపు, ధనియాల పౌడరు, చిటికెడు గరం మసాలా పౌడరు, సుగంధ పరిమళ ద్రవ్యాలతో చేసినటువంటి హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ చిటికెడు అన్నీ వేసేసి కలిపేసాను. అవి మగ్గిపోయాయి. ఇంకా ఇప్పుడు తోటకూర తీసుకొని అంతా ఇందులో వేసేస్తున్నా చూడండి. నేను ఇంకా అక్కడ ఎక్కడ తిరగలేను, నా కుక్కర్ తీసి పక్కన పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం కొత్తిమీర అది లేదు పేస్ట్, అది మిక్సీకి వేయాలి కాబట్టి కాసేపు గ్యాస్ బంద్ చేశాను అనమాట. ముందు మధ్యలో గుర్తొచ్చింది పేస్ట్ లేదు అయిపోయింది. కుక్కర్ కింద పెట్టేసి నేను కడిగిన తోటకూర మొత్తం అందులో వేసేసాను. వేసి దాన్ని పక్కన పెట్టేసాను చూడండి, అంతా అయిపోయింది. అంతా వేసేసి అది నిండా అవుతుంది కదా, ఒక ఇలా ఎగరేసి మంచిగా కలిపి దాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీకి వేస్తాను చూడండి. అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు, ఉప్పు వేసి మొత్తం అన్నీ వేసి మిక్సీకి పట్టి ఆ పేస్ట్ని మనం ఒక బాక్స్లో ఎత్తి పెట్టుకుంటే ఐదు రోజుల వరకు ఫ్రెష్గా మంచి వాసనతో బాగుంటుందన్నమాట. ఏ కర్రీలో దేంట్లో మటన్, చికెన్, చేపల కూర దేంట్లో అయినా వేసినా కూడా, బిర్యానీ కానీ పలావు దేంట్లో వేసినా కూడా మంచిగా స్మెల్ వస్తూ గుమగుమలాడుతూ ఉంటాయి వంటలు. చాలా బాగుంటుంది, ఏం చెడిపోదు. బయట బజార్లో కొనుక్కోకుండా అల్లం వెల్లిపాయల పేస్ట్ మనమే ఇలా ఇంట్లో చేసుకోవచ్చు చేసుకుంటే చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటుందన్నమాట. కొత్తిమీర చూడండి, ఒక కట్ట మళ్ళీ ఇందులో వేసేస్తున్నాను అనమాట. అల్లము, ఎల్లిపాయలు, ఉప్పు అవన్నీ ముందు వేసేసాను, కొత్తిమీర వేసాను. పేస్ట్ అయితే ఇంత వచ్చింది చూడండి. ఇలా బాక్సులు అయితే ఎత్తి పక్కన పెట్టేస్తాను నేను. ఐదు రోజుల వరకు ఇలాగే ఉంటుందన్నమాట. మేము చిన్నప్పటి నుంచి మా సైడ్ అంతా ఇలాగే చేసుకుంటాం మేమైతే. ఇంకా అది తీసుకొని కొంచెం దీనికి తోటకూర తగినంత వేసేసాను చూడండి. నేను అది వేసేసాను అంతా. అది కలిపేసి కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఒక పావు గ్లాస్ అంత వాటర్ వేస్తాను. ఒట్టిగా చేసుకొని తినకూడదు అనమాట. ఒట్టి తింటే ఆరోగ్యానికి మంచిది కాదు. ఏ కర్రీ చేసినా కూడా సరే ఫ్రైలు మాత్రం ఎక్కువగా చేసుకోకూడదు చేసుకోకూడదు. కొద్దిగా అయినా అందులో వాటర్ వేస్తే చాలా మంచిది, బాగుంటుంది అనమాట.
మలబద్ధకం లాంటి వ్యాధులు కూడా రావు. అయిపోయింది. కొద్దిగా నీళ్ళు వేసేసి దాన్ని కలిపి ఇంకా కుక్కర్ మూత పెట్టేశాను. రెండు విజిల్లు చాలు అనమాట. రెండు విజిల్లు పెట్టేస్తాను దీన్ని అయితే నేను. మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది ఇంకా కర్రీ అయితే. అటు ఇటు వెళ్తున్నాను, కాలు ఒక కాలుతో నేను ఎక్కువ నిలబడలేను కాబట్టి చిన్నగా ఇట్లా అడుగులు వేస్తూ వస్తున్నాను చూడండి. ఇంకా ఈరోజు మేమైతే దేవునికి ఫోటోలన్నీ అభిషేకం చేస్తున్నాం. అన్నీ దేవుని ఫోటోలన్నీ కడిగి బొట్లు పెడుతుంది మా అమ్మాయి అయితే. పూజ చేస్తుంది చూడండి కింద కూర్చొని. నేను అంత లోపల తోటకూర చేసి రెడీ పెడదామని వచ్చాను అనమాట. అంటే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్ట్గా ఉండే మంచి గుమగుమలాడి సూపర్ టేస్ట్గా ఉండే తోటకూర రెడీ అయిపోయింది. ఇది అన్నంతో తిన తినవచ్చు, రొట్టె జొన్న రొట్టెలు చపాతీలతో తినవచ్చు, చాలా బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. కుక్కర్లో అయితే నేను ఈ విధంగా చేశాను. ఇంకా డేషలో ఒక గిన్నెలో చేసామనుకోండి, మామూలుగా గిన్నెలో అది వేరే రకంగా చేయాలి. డేషలో చేస్తే నేనైతే ఈ విధంగా చేశాను. మరి మన వీడియో నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి వస్తాయి అన్నమాట. ఇలాంటి మంచి మంచి ఫుడ్ తింటూ ఉండాలి. ఆకుకూరలు తినడం వల్ల చాలా మంచిది. ఈ తోటకూర తింటే వెంట్రుకలు కూడా పొడవుగా పెరుగుతాయి అన్నమాట. తోటకూర ఎలా పొడవుగా అయితే కట్ట, తోటకూర అంటే ఎలా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, మూర కన్నా ఎక్కువ పొడవు ఉంటుంది. మళ్ళీ అలా తోటకూర ఎంత పొడవు అయితే ఉంటుందో మనకు వెంట్రుకలు జడ కూడా అంత పొడవుగా ఉంటాయి. నా వెంట్రుకలు ఉన్నాయి ఇప్పుడు, నా జడ ఎంత పెద్దగా ఉంటుంది, నా చెయ్యి ఎంత పొడవుగా ఉంటుంది, అలా పెరుగుతాయి అన్నమాట. ఇలాంటి మంచి ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా తెలుసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇంకా రేపటి కోసం ఇంకా కాకరకాయలు అవన్నీ ఉన్నాయి.